1వ అధ్యాయం 12వ శ్లోకం. ఇక్కడ ఏం చెప్తాడయ్యా అంటే, ఆత్మ అంటే నీ స్వరూప స్థితి ఆత్మ సాక్షి, సాక్షి అనే లక్షణం గలది, విభు అనే లక్షణం గలది, పూర్ణ అనే లక్షణం గలది, ఏకః ముక్త చిత్ అక్రియ అసంగ నిస్పృహ శాంత భ్రమాత్ సంసారవాన్ ఇవ. ఓ జనక మహారాజా, ఓ జనక మహారాజా, బాగేనండి. బంధము కానీ మోక్షము కానీ, బంధము కానీ మోక్షము కానీ ఏమండి వాస్తవంగా లేవు, వాస్తవంగా లేవు. నీ వాస్తవ స్వరూపం ఏంటో తెలియకపోవడం చేత, కొన్నిటితో తాదాత్మ్యం చెందటం వలన నేను బద్ధుడను అని అనుకోవడం చేత ముక్తి కొరకు ప్రయత్నిస్తున్నావు. నేను బద్ధుడను అనుకోవడం చేత ముక్తి కొరకు ప్రయత్నిస్తున్నావు. బంధము కానీ మోక్షము కానీ వాస్తవంగా లేవు. ఉన్నాయి అనుకున్నావంటే దాని అర్థం ఏంటి?
నువ్వు బంధంలో
ఇక్కడే చెప్పేశాడు అనమాట. కాదు కాదు, బంధము కానీ మోక్షము కానీ వాస్తవంగా లేవు. నువ్వు అవి ఉన్నాయి అని ఎందుకు అనుకుంటున్నావు అయ్యా అంటే నీ వాస్తవ స్వరూపం ఏంటో నీకు తెలియకపోవడం చేత. నేను ఏకత్వాన్ని అనుభూతి పొందేవాడిని, నిత్యముక్త స్వరూపుణ్ణి అని నీకు తెలియకపోవడం చేత నువ్వు ముక్తిని పొందాలని తిరుగుతున్నావు. అంతే, అయిపోయింది. చూడండి, నీ వాస్తవ స్వరూపం నీకు తెలియకపోవడం చేత కొన్నిటితో తాదాత్మ్యం చెందిపోయి అది దానివల్ల ముక్తి వచ్చుద్దేమో, దీనివల్ల ముక్తి వచ్చిద్దేమో, దీనివల్ల ముక్తి వచ్చిద్దేమో అని వెళ్ళిపోవడం చేత, అంటే నేను బద్ధుడను అని అనుకోవడం చేత ముక్తి కొరకు ప్రయత్నిస్తున్నావు. చూడు ఏం చెబుతున్నావు అయ్యా, నీ స్వరూపం అసలు ఎలాంటిదయ్యా అంటే సాక్షి. ఆత్మ అనే స్వరూపం ఎలాంటిదయ్యా అంటే సాక్షి. ఏమండి ఇక్కడ అంటే విశ్వ చైతన్యం. ఆత్మ అంటే విశ్వ చైతన్యం. విశ్వ చైతన్యం సాక్షి స్వరూపంతో ఉన్నది. అంటే మీ స్వరూపం ఎలా ఉంది?
సాక్షి
సాక్షిగా ఉంది. ఇప్పుడు సాక్షితత్వ జ్ఞానమేగా వస్తుంది. అంటే ఇక్కడ ఆత్మ అన్నప్పుడు ఆ త మా మూడు ఉన్నాయి అన్నమాట. ఏమండి ఆ అన్న పదాన్ని విశ్వ చైతన్యంగా తెలుసుకోవాలి. విశ్వ చైతన్యం నీలో ఏ పేరుతో ఉంది?
జీవ
జీవ చైతన్యంగా ఉంది. అంటే అక్కడ మనం ప్రత్యేగాత్మ అని చెప్పుకున్నాం, ఇక్కడ జీవ చైతన్యం అని చెప్పుకుంటున్నాం అన్నమాట. అంటే అందుకని జీవ చైతన్యం పేరు అసలు ఎక్కువ రాదు మనకి. ఎక్కడన్నా వ్యష్టిగా చెప్పేటప్పుడు వచ్చుద్ది అనమాట. ఈయన ఎక్కువ వాడు అసలు. ఆ అన్న పదమేమో విశ్వ చైతన్యంగా తెలుసుకో, తా అన్న పదమేమో దేహంగా తెలుసుకో, ఈ స్థూల దేహంగా తెలుసుకో, మా అనే పదమేమో మనసుగా తెలుసుకో.
జీవ
ఏమంటే ఆ అన్న పదమేమో విశ్వ చైతన్యంగా తెలుసుకో, తా అన్న పదమేమో తనువుగా తెలుసుకో, మా అన్న పదమేమో మనసుగా తెలుసుకో.
విశ్వ చైతన్యం
అంటే అలాగే విశ్వంలోని స్థూల భాగాన్ని స్థూల దేహంగా చూసుకో, విశ్వంలో ఉన్న సూక్ష్మ భాగాన్ని మనసుగా చూసుకో. అంటే ఇక్కడ దేహము మనసులు ఉన్నాయి, అక్కడ దేహము మనసులు ఉన్నాయి, అక్కడ విశ్వ చైతన్యం ఉంది, ఇక్కడ విశ్వ చైతన్యం ఉంది. అంటే విశ్వ చైతన్యము తనువు మనసులతో నిండి ఉంది. విశ్వ చైతన్యం తనువు మనసులతో నిండి ఉంది. ఆత్మ అంటే వ్యష్టి సమిష్టి తనువులు. వ్యష్టిగా ఇక్కడ, సమిష్టిగా అక్కడ. ఇక్కడ ఆత్మను సాక్షిగా బోధించారు. స అక్షి, అక్షి అంటే కన్ను, స అక్షి అంటే సరి అయిన దర్శనము, సరి అయిన దర్శనము. సాక్షి అంటే నీ తనువు మనసులను గమనించే స్వరూపం నువ్వు. నీ దేహాన్ని గమనిస్తున్నావా? నీ ఆచరణను గమనిస్తున్నావా? ఉండదే. ఏమండి అంటే సాక్షి అంటే నీ తనువు మనసుల్ని గమనించే స్వరూపం నువ్వు, అంతే. ఏమండి గమనించబడేది ఎప్పుడు కూడా గమనించేవాడికి వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. ఈ బాహ్య ప్రపంచం నిత్యం మారిపోతూ ఉంది, ఈ బాహ్య ప్రపంచం నిత్యం మారిపోతూ ఉంటుంది, గమనించబడుతూ ఉంది. అది నీ వాస్తవ స్వరూపం కాదు. దేహం ప్రతిక్షణం మారిపోతూ ఉంది, అది నీ వాస్తవ స్వరూపం కాదు. మనసు ఆలోచనలు నిత్యం మారిపోతూ ఉన్నాయి, అది నీ వాస్తవ స్వరూపం కాదు. ఏది గమనిస్తూ ఉందో అది నీ వాస్తవ స్వరూపం, అది నీ అస్తిత్వం, అది నీ ఉనికి. నీ ఉనికే జీవితాంతము ఎరుక ఉన్నంత వరకు మారనిదిగా సత్యంగా ఉంటుంది. నీ అస్తిత్వాన్ని నువ్వు అనుభూతి పొందాలి, అది సాక్షి అంటే. ఏమండి నీ మూలాన్ని, నీ కేంద్రాన్ని, నీ స్వస్థానాన్ని, నీ గృహాన్ని నీ అదే ఎరుకతో నీవు అనుభూతి పొందాలి. దాన్ని అస్తిత్వానుభూతి అంటారు. ఏమన్నా అర్థం కాని ఏమన్నా ఉందండి? ఓకేనా? అంటే నీ మూలాన్ని, నీ కేంద్రాన్ని, నీ స్వస్థానాన్ని, నీ గృహాన్ని నీ అదే ఎరుకతో నువ్వు అనుభూతి పొందాలి. దాన్ని అస్తిత్వ అనుభూతి అంటారు. ఇక్కడ కొంచెం ఆగుదాం. సాయిబాబా గారు, మీరు అనుకుంటా, ఇంకెవరో ముగ్గురు నలుగురు వచ్చాం నిన్నో మొన్నో ఎప్పుడో కొంచెం పెందలాడు. అంటే మీ అస్తిత్వాన్ని మీరు అనుభూతి పొందాలి. మీ అస్తిత్వాన్ని మీరు అనుభూతి పొందడంతో సరే? నా అస్తిత్వాన్ని నేను అనుభూతి పొందితే నాకేం తెలిసిద్ది?
ఆనందం
మీ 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 ఆనందం మీకు
స్వరూపం మీ స్వరూప స్థితి మీకు తెలుస్తుంది.
ఇంకా అంటే నా అస్తిత్వాన్ని నేను అనుభూతి పొందితే మీ అస్తిత్వాన్ని ఎలా అనుభూతి పొందాలో కూడా నేను తెలుసుకోవాలి.
ఆనంద స్థితి. ఆనంద స్థితి. అంతే కదా.
అప్పుడేగా ఏకత్వం వచ్చేది నాకు.
అవును, అంతే.
మనకి మొన్న ఒక పాయింట్లో చెప్పుకొచ్చాడు కదా, నీ అస్తిత్వాన్ని నువ్వెలా అనుభూతి పొందావో అందరి అస్తిత్వాన్ని కూడా నువ్వు అలాగే అనుభూతి పొందాలి. అంటే అందరి మనోదేహాలను కూడా నువ్వు గమనించేవాళ్ళలాగా ఉండాలి అనేది దీని అర్థం అనమాట. పాయింట్ అర్థమైందండి? నీ మనోదేహాలని నువ్వు గమనించే సాక్షి స్వరూపంగా ఎలా ఉన్నావో అందరి మనోదేహాలని కూడా నువ్వు గమనించే సాక్షి స్వరూపంగా అందరి అస్తిత్వాల్ని నువ్వు అనుభూతి పొందితే నువ్వు విశ్వ చైతన్యం అయిపోతావు. లేకపోతే విశ్వ చైతన్యం అవలేవు. నా అస్తిత్వాన్ని నేను అనుభూతి పొంది ఆయన్ని సాయిబాబా గారిగా చూస్తే విశ్వ చైతన్యం లేదు, పక్కదావ పట్టినట్టే లెక్క. అందుకని ముందుగా నా అస్తిత్వాన్ని అనుభూతి పొందటం నాకు తెలిస్తే మీ అస్తిత్వాన్ని అనుభూతి పొందడం ఎలాగో నేను తెలుసుకుంటా. ఈజీ, అప్పుడు చాలా ఈజీ. ఏమండి ఇక్కడ రాలేదు అసలు ఆ పదం, ఒక డైలాగ్ వచ్చింది కాబట్టి గుర్తు చేస్తున్నాడు అనమాట. మనం ఈ విశ్వ చైతన్య స్వరూపంగా తెలుసుకోవడం, నీ స్వరూపం ఏంటి అంటే ఈ విశ్వ చైతన్యం అని తెలుసుకోవడం. ఓహో, నా దేహ మనసుల్ని సాక్షిగా చూసేవాడిగా ఉన్నా, వ్యష్టిలో ఉన్న మనోదేహాలను కూడా సాక్షిగా చూసేవాడిగా ఉన్నా, అదే దివ్యత్వ పరిమళం అంటే. సమిష్టిగా ఉన్నటువంటి దేహ మనసులను కూడా సాక్షిగా గమనించడమే దివ్యత్వం యొక్క పరిమళం అంటే. అంటే మహావీరుడు కొందరు చెప్తారండి, మహావీరుడు గారి ఒక్క పేరే నాకు తెలిసింది. ఆయన నడిచి వెళ్తూ ఉంటే ఆయన యొక్క ధ్యాన సుగంధం కొంత దూరం వరకు వ్యాపించేదంటండి. అంత అస్తిత్వం పొందేవాడంట ఆయన. ఆయన అస్తిత్వాన్ని ఆయన అనుభూతి పొందుతూ మిగతా వాళ్ళ అస్తిత్వాన్ని కూడా అనుభూతి పొందేవాడంట. ధ్యాన సుగంధం అట్లాంటిదంట. ధ్యానం ఎంతో పవిత్రమైందండి, ధ్యానం సామాన్యమైంది కాదు. అదే దివ్యత్వ పరిమళం అంటే, అదే జ్ఞానోదయం అంటే. ఆ జ్ఞానోదయం మన సహజ స్వభావం, మన అంతర్గత స్వభావం. మన అస్తిత్వాన్ని మన అనుభూతి పొందటం, మన మనోదేహాల్ని గమనించేవాడిలాగా ఒక సాక్షితత్వంతో మన అస్తిత్వాన్ని మనం అనుభూతి పొందటం జ్ఞానోదయం. అదే మన సహజ స్వభావం, అదే మన అంతర్గత స్వభావం, అదే మన అంతర్గత స్వభావం. ఇక్కడ సాక్షి అంటే విశ్వ చైతన్యం, విశ్వాన్ని సాక్షిగా గమనించటం. విశ్వాన్ని సాక్షిగా గమనించడం అంటే విశ్వ చైతన్యం మనల్ని సాక్షిగా గమనిస్తూ ఉన్నది, విశ్వ చైతన్యం మనల్ని కూడా సాక్షిగా గమనిస్తూ ఉన్నది అని భావించాలి. గురువు గారు ఒక పావురం ఒక మనిషి చేతికిచ్చి, ఆహా నువ్వు దీన్ని ఎవరూ చూడకుండా, అంటే సాక్షి ఎవరు చూడకుండా చంపి తీసుకురారా అంటే నన్ను ఈ పక్షి చూస్తుందండి అంటాడు. నీ పక్షిని వదిలేసి ఎవరు చూడకుండా చంపి తీసుకురారా అంటే నేను చూస్తున్నా అంటాడు. మళ్ళీ పంపించి నిన్ను పక్షిని వదిలేసి ఎవరు చూడకుండా చంపుకురారా అంటే విశ్వ చైతన్యం సాక్షిగా చూస్తుంది అంటాడనమాట. అంటే అప్పుడు గురువు గారు ఆ శిష్యుడి యొక్క సాక్షితత్వాన్ని ఎంతో అర్థం చేసుకుంటాడు. ఆహా, వీడు సాక్షితత్వాన్ని ఎంత బాగా అర్థం చేసుకున్నాడురా అంటాడనమాట. అలాగే విశ్వం అంటే నీ మనస్సు. ఏమండి, నువ్వు ఒక విశ్వ చైతన్య స్వరూపంగా నీ మనసుని సాక్షిగా గమనిస్తున్నట్లుగా భావించాలి. ఈ విశ్వం నా మనసు, నా మనసును గమనిస్తే విశ్వాన్ని గమనిస్తున్నట్లుగా నువ్వు భావించాలి. ఈ విశ్వ చైతన్యంలో తనువు మనసులు ఎప్పుడూ కూడా, సాయిబాబా గారు ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇవ్వండి, ఈ మాట ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి. ఎప్పుడూ కూడా ప్రతి క్షణం ఈ మనోదేహాలు, ఏమండి, ఈ మనోదేహాలు నాకు ఒక పనిముట్లుగా ఉన్నాయి. నేను ఒక ముక్త స్వరూపుణ్ణి తెలుసుకోవడానికి ఈ మనోదేహాలు పనిముట్లుగా ఉన్నాయి, పనిముట్లుగా ఉన్నాయి, పనిముట్లుగా ఉన్నాయి. నేనేం చేస్తున్నాను వీటిని? ఏమండి, విపరీతంగా వాడేసుకుంటున్నా. పనిముట్లుగా ఉన్నాయి, పనిముట్లుగా ఉన్నాయి. ఒక విశ్వ చైతన్య నీతి ప్రకారం తీసుకెళ్తూ ఉంటాయి ఇవి. దేహం దాని యొక్క ధర్మం ప్రకారం అది నిన్ను తీసుకెళ్తూ ఉంటుంది. తెల్లారంగానే మనం స్నానం చేయాలి, తెల్లారంగానే అన్నం తినాలి. దేహ ధర్మాల ప్రకారం అది తీసుకెళ్తూ ఉంటుంది, మనోధర్మాల ప్రకారం అది ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కానీ ఇవి నా స్వరూప అనుభవాన్ని, నా స్వస్థితిని తెలుసుకోవడానికి ఈ రెండు పనిముట్లుగా ఉన్నాయి అంతవరకే. అంటే చాలా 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 పీక్ స్టెప్ అనమాట. నీతి ప్రకారం తీసుకెళ్తూ ఉంటుందంతా. మనం మన మనసు యొక్క స్థితులు 7 స్థితులు ఉంటాయి అన్నమాట. సప్త భూమికలు అంటారు మనకి. అది 14, 16 అధ్యాయం దగ్గరికి వెళ్ళినా చెబుతాడు, అప్పుడు దాకా మీకు అర్థం కాదు అది. ఎంత ఎత్తుగా విశాలంగా ఉన్నతంగా 7వ భూమికగా ఉంటుందో మన యొక్క మనసు స్థితి అంటే 7వ భూమికగా ఉండాలండి. ఎంత ఎత్తుగా విశాలంగా ఉన్నతంగా 7వ భూమికగా ఉంటుందో అంతగా మనకి విశ్వ చైతన్యం తెలుస్తుంది. దాన్నే త్రికాల దృష్టి అంటారు. త్రికాల దృష్టి ఉంటే కానీ నీకు తెలియదు అండి. ఓ చెట్టు కింద కూర్చుని మీకు అన్నీ ఆల్రెడీ ఒకసారి అయిపోయింది కదా. అలాగే ఒక మైదానంలో మన చుట్టూ ఉండి చూస్తూ ఉంటే అంతా వేరువేరుగా ఉంటారు. అదే ఒక ఎత్తైన పర్వత శిఖరం మీద నుంచి ఒక నక్షత్ర స్థాయి నుంచి చూస్తూ ఉంటే భూమి అంతా ఒకేలా ఉంటుంది.
ఏమండి, అంటే మన దృష్టి ఎప్పుడైతే ఎత్తుగా, విశాలంగా, ఉన్నతంగా ఉంటుందో అప్పుడు ఏకత్వం దర్శించగలుగుతాం. ఈ నానాత్వం, భిన్నత్వం కూడా తగ్గుతుంది, ఏకత్వం వృద్ధి అవుతుంది. అంటే త్రికాల దృష్టి ద్వారా విశ్వ చైతన్య నీతి ఏంటి అనేది మనకు తెలుసుద్ది. ఓ మనోదేహాలు ఒక పనిముట్లుగా విశ్వ చైతన్య నీతి ప్రకారం జరుగుతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. ఏమండి, మనకేం తెలియదండి, వెళ్తా వెళ్తా గబక్కన కిందకి వెళ్ళేటప్పుడు కాలు జారి పడచ్చు. అంతా ఒక విశ్వ చైతన్యపు నీతి ప్రకారం, విశ్వ చైతన్యపు నీతి ప్రకారం నదికి ప్రవాహం ఉంది ఎలా జరుగుతుందో, విశ్వ చైతన్యపు నీతి ప్రకారం గాలికి వీయడం ఎలా స్వాభావికంగా ఉందో, సముద్రానికి విశ్వ చైతన్య నీతి ప్రకారం అలలు రావడం ఎంత స్వభావంగా ఉందో, విశ్వ చైతన్య నీతి ప్రకారం సూర్యుడి యొక్క కాంతి కిరణాలు భూమి మీద ప్రసరించడం ఎంత ఇదిగా ఉందో, అన్నీ విశ్వ చైతన్య నీతి ప్రకారంగానే ఉంటుంది. నీ జీవితం అంతా విశ్వ చైతన్యపు నీతి ప్రకారమే జరుగుతూ ఉంటుంది. ఏదైనా కానీ నా కొడుకు నన్ను కొట్టచ్చు, నా భార్య నన్ను తిట్టచ్చు, నేనేదైనా అవ్వచ్చు, అంతా విశ్వ చైతన్యపు నీతి ప్రకారం గడుస్తూ ఉంటుంది. విశ్వ చైతన్యపు నీతిలో విశ్వ చైతన్యపు నీతిలో ఎలా గడుస్తుంది? లక్ష్మణాచార్యులు వారు చెప్తాడనమాట, బ్రహ్మాండమైనటువంటి మాట. ఏం చెప్తాడయ్యా అంటే, అయ్యా అంతా మనకేదన్నా జరిగితే బ్రహ్మవ్రాత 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 అనుకుంటాం. బ్రహ్మ అంటే నీ మనసే బ్రహ్మ, వ్రాయటం అంటే నీ మనసే బ్రహ్మ. బ్రహ్మ అనేటువంటి నీ మనస్సు ఈ అంగిట్లో ఉన్నటువంటి ఆ ఉమ్మి అనేటువంటి సిరాతో కొండనాలిక అనేటువంటి పెన్ను తీసుకుని నాలుక అనేటువంటి కాగితం మీద అంటే నీ సంకల్పం రాయడం వల్ల నీ మాట బయటకు వచ్చి అనుకోకుండా సుబ్బారావుని ఏమంటున్నావు, ఈ సుబ్బారావు గారు ఏం చెబుతున్నాడు అయ్యా, సరిగ్గా అసలు మనకు చెబుతుంది అర్థమే కావట్లేదు అనేస్తావు. సుబ్బారావు ఏం చేస్తాడు, వీడు నన్ను ఎట్ట అంటున్నాడు ఏందని ఒక సుత్తి పెట్టి తలకాయ మీద ఒకటి ఇస్తాడు. ఇదంతా బ్రహ్మవ్రాత అనుకుంటున్నాం, కానీ ఎక్కడి నుంచి వస్తుంది? మన మనస్సే బ్రహ్మవ్రాత. టాప్ లెవెల్లో చెబుతాడు అనమాట లక్ష్మణాలు వారు. అసలు ఎక్కడా లేదు అది. ఒకసారి తలుచుకుంటూ ఉంటాం అనమాట, ఇది ఏదన్నా జరిగిందంటే ఇది బ్రహ్మవ్రాత అనుకుంటున్నాం, కానీ కాదు, నా మనసు యొక్క ఆలోచన. అంటే పనిముట్లుగా వాడాల్సిన విశ్వ చైతన్యపు నీతి ప్రకారం జరగాల్సినటువంటి దాన్ని మనం మన వ్యవహారం ప్రకారం మీదేసుకుని ఏంటేంటో ఏమండి, నీ జీవితం అంతా విశ్వ చైతన్యపు నీతి ప్రకారం నడుస్తూ ఉంది. అలా విశ్వ చైతన్యం ఒక సూత్రధారిలా ఉన్నది. విశ్వ చైతన్యపు నీతి అంటే ఏంటో ఒక్క పేరు చెప్పగలరా? నీకేమన్నా తెలుసు అబ్బాయి? విశ్వ చైతన్యపు నీతి ఈశ్వరుడు. ఇక్కడ ఈశ్వరుణ్ణి విశ్వ చైతన్య నీతి అంటాడు అనమాట.
ఓకేనా? బాగా గుర్తుపెట్టుకో. అంటే విశ్వ చైతన్యం నీతి ఒక, అంటే బ్రహ్మ ఏం చేయడు, విశ్వ చైతన్యం నీతి ప్రకారం <clears throat> విశ్వ చైతన్యం ఒక సూత్రధారిలా ఉంది. నేను ఈ దేహము పనిముట్లుగా ఈ జీవితంలో కర్మలు విశ్వ చైతన్య నీతి ప్రకారం చేయబడుతున్నాయి, నేను చేయట్లేదు, విశ్వ చైతన్యం నీతి ప్రకారం చేయబడుతున్నాయి. మనం పాత్రధారిలాగా అని తెలుసుకోవాలి. అలా విశ్వ చైతన్యాన్ని ఒక సాక్షిగా మనం భావించాలి. నీ మనోదేహాలని సాక్షిగా గమనించేవాడిగా నువ్వు తెలుసుకోవాలి. అలా ఇక్కడ సాక్షి లక్షణం చెప్పబడింది ఆత్మకి. ఈ విశ్వ చైతన్యం విషయాన్ని సాక్షిగా గమనిస్తూ ఉన్నది. నీ మనోదేహాలు పనిముట్లులాగా విశ్వ చైతన్య నీతి ప్రకారం అంతా జీవితంలో అన్నీ చేయబడుతున్నాయని తెలుసుకుంటే సాక్షిగా నీ మనోదేహాల్ని గమనించడం నీకు అలవాటు అవుతుంది. ఇది రెండోది, మనోదేహాలను గమనించడం అలవాటు ఎట్లాగో. మొదటిది ఎక్కడొచ్చింది? ఈ మనోదేహాలతో సహా అంతా పంచభూతాలతో ఏర్పడింది అని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నీ మనోదేహాన్ని గమనించే అలవాటు ఏర్పడుతుంది. నెంబర్ 1. ఇక్కడ అంతా కూడా నీ మనోదేహాలు ఒక పనిముట్లుగా విశ్వ చైతన్య నీతి ప్రకారం జీవితంలో అన్నీ చేయబడుతున్నాయని నువ్వు తెలుసుకుంటే సాక్షిగా నీ మనోదేహాల్ని గమనించే అలవాటు నీకు ఏర్పడుతుంది. ఆ అనే విశ్వ చైతన్యంలో తనువు మనసులు పనిముట్లుగా ఉన్నాయి, పనిముట్లుగా ఉన్నాయి. దీన్ని నా స్వరూప స్థితి కోసంగా
వినియోగించు.
నేను దీన్ని పనిముట్లుగా వినియోగించుకోవాలి అంతవరకే. నెంబర్ 2, ఆత్మ విభుహు, విశ్వమంతా వ్యాపించి ఉన్నది. విశ్వ చైతన్యమే నీలో జీవ చైతన్యంగా ఉంది. పంచభూతాల్లో భూమి స్థూలమైంది, ఆకాశం సూక్ష్మమైంది. స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్ళే కొద్దీ వ్యాపించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలా విశ్వ చైతన్యం విశ్వమంతా వ్యాపించి ఉన్నది. ప్రతి జీవి యొక్క జీవ చైతన్యము మహాసూక్ష్మంగా వ్యాపకమై ఉన్నది. నామ రూప గుణాలతో కనపడుతున్న ఈ స్థూల దేహాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా 1,00,000 రెట్ల భూతద్దం నుంచి గమనిస్తే దేహమంతా ఎలా ఉంటుంది సార్?
దేహమంతా
1,00,000 రెట్ల భూతద్దం నుంచి చూస్తే దేహమంతా ఎలా ఉంటుంది?
అణువులు
కణాలతో ఉంటుంది.
కణాలు,
కణాల నుంచి ఇంకా 1,00,000 రెట్ల భూతద్దంతో వెళ్తే అణువులతో ఉంటుంది.
అణువులుగా
అక్కడి నుంచి ఇంకా 1,00,000 రెట్ల మైక్రోస్కోప్తో వెళ్తే శక్తి చైతన్యం ఉంటాయి.
న్యూక్లియస్
అక్కడి నుంచి ఇంకా మహాసూక్ష్మంగా వెళ్తే అంతా అంటే అర్థం ఏంటి?
విశ్వ చైతన్యము మొత్తం.
ఎస్ ఎస్, శూన్యం.
చూడటానికి ఏం లేదు.
ఏం లేదు.
చైతన్యం అంటే శూన్యం అండి, అంతా శూన్యమే ఉంటుంది అండి. దీన్ని బట్టి ఈ సృష్టి అనేది నీ దృష్టిని బట్టే ఉంటుంది.
శూన్యం.
మనం స్థూలంగా భౌతిక దృష్టితో, పామర దృష్టితో, సామాన్య దృష్టితో జగత్తంతా చూస్తే అంతా విభిన్నంగా నామరూపాలతో ఉంటుంది. అట్లా కాకుండా మనం ఒక సూక్ష్మ దృష్టితో, పారమార్థిక దృష్టితో చూస్తే అంతా చైతన్యమే ఉంటుంది, ఏకత్వమే ఉంటుంది, శూన్యమే ఉంటుంది.
అంతా శూన్యం.
అట్లా ఆత్మ లేదా విశ్వ చైతన్యము సాక్షి ప్లస్ వ్యాపక లక్షణము కలది. పూర్ణ అంటే అనంతము, కానీ విశ్వానికి పరిధి లేదు. దేనికైనా విశ్వానికి పరిధి ఉంది, విశ్వ చైతన్యానికి పరిధి లేదు.
పరిధి లేదు.
విశ్వం అయ్యా ఈ అమెరికా ఇక్కడ వరకు ఉంది, ఈ ఆఫ్రికా ఖండం ఇక్కడ వరకు ఉంది అని చెప్పొచ్చు. విశ్వానికి పరిధి ఉంది, విశ్వ చైతన్యానికి పరిధి లేదు.
చైతన్యానికి పరిధి
విశ్వ చైతన్యం ఎవరు?
నేనే.
నువ్వే. నీకు పరిధి లేదు, నువ్వు అనంతం. ఏమండి? నెక్స్ట్ 3, నువ్వు ముక్తుడవే. నువ్వు ముక్తుడవే. 1 సాక్షి, 2 అనంతం, 3 ముక్తుడవే.
అనంతం ముక్తి.
ఈ దేహము మనసులు ద్వంద్వాలతో బంధింపబడి ఉన్నాయి, వాటి నుంచి నువ్వు ముక్తుడవమని చెబుతున్నారు. ఎందుకంటే నువ్వు మనోదేహాల్ని గమనించేవాడివి. మనోదేహాలకి అతీతంగా ఉండి మనసుని గమనించే సాక్షి తత్వ స్వరూపం నీది. అద్దంలాగా తెలుసుకున్నాం కదా. ఋషులు మనసుని మేఘాలతో పోలుస్తారు. గాలి ఎటు వీస్తే అటు మేఘాలు వెళ్తూ ఉంటాయి. అలాగే బాగా ఉద్రేకం వస్తే వాటి నుంచి మెరుపులు వస్తాయి, ఆనందం వస్తే వాటి నుంచి వర్షం వచ్చుద్ది.
వర్షం వస్తుంది.
మనసు ఆలోచనలు కూడా మేఘాల్లా ఉంటాయి, వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మేఘాలపైన ఆకాశం ఎంత నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఏ మేఘాలు లేని ఆ ఆకాశాన్ని మనలో ఉన్న ఆకాశమే శూన్యం. ఆ శూన్యాన్ని అనుభూతి పొందడమే ధ్యానం అంటే. కానీ మన లక్ష్యం నిత్య ధ్యాన స్థితి. ఏమండి అంటే మనసు ఆలోచనలు వస్తున్నా కూడా వస్తూ ఉంటాయి, మనసు ఆలోచనలు వస్తున్నా కూడా నిత్య శూన్య స్థితిలో ఉండటం మన లక్ష్యం.
జ్ఞానం
గమనించేవాళ్ళలాగా మన యొక్క సాక్షితత్వం యొక్క లక్ష్యం ఇది మనం పొందాల్సింది. నీవు ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉండాలయ్యా జనక మహారాజా. అది ఒక నిత్య ముక్త స్థితి. ఆకాశంలో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ ఆకాశానికి ఏ సంగత్వం ఉండదు, ఏ మేఘాలతో ఏ బంధము ఉండదు. అంతరంగం ఆకాశంలో ఉంటుంది. అలాగే బాహ్యంలో దేహ మనస్సులతో కర్మలు జరుగుతూ ఉంటాయి. ముక్త అలా మనోదేహాలు అనేటువంటి ద్వంద్వాల నుంచి నువ్వు ముక్తుడివి అవ్వు.
నువ్వు యాక్చువల్గా ముక్త స్వరూపుడివి, అలా ముక్తుడు అవ్వు అని. ఇంకా నువ్వు చిత్ స్వరూపుడివి, చైతన్య స్వరూపుడివి. అక్రియ అంటే ఏ కర్తవు కావు, ఏ భోక్తవు కావు. అసంగ ఏ సంగత్వము లేనివాడవు. నిస్పృహ ఆకాశంలాగా నిర్మలంగా ప్రశాంతంగా ఉండేవాడివి. ఏ నిస్పృహలు నిరాశలకు నీలో అసలు లేవు లేవు. శాంత అంటే అహంతో కూడికిన కోరికలన్నీ అంతమైనప్పుడు ఉండేటువంటి శాంత స్వరూపుడివి నువ్వు. ఇలా ఒక 5-6 లక్షణాలు చెప్పి సాక్షి స్వరూప స్థితిలో ఉంటే నువ్వు ముక్తుడుగా, శాంతంగా, సాక్షి స్వరూపంగా ఉంటావు. అలా కాకుండా ద్వంద్వాల సంసారంలోనే కనుక నీ జీవితం కనుక ఉంటే ఒక భ్రమాపూరితంగా నిరాశ నిస్పృహల్లోనే నీ జీవితం సాగుతూ ఉంటుంది. నీ మనసుని భూమధ్యంలో కేంద్రీకరించి మీరు కూర్చోబెట్టాలన్నమాట. యాక్చువల్గా నీ మనసుని భూమధ్యంలో కేంద్రీకరించి సాక్షి స్వరూప స్థితిలో నువ్వుండు. భూతకాలం యొక్క, భవిష్యత్ కాలం యొక్క, బాహ్య ప్రపంచ విషయాల యొక్క, దేహం యొక్క, మనసు యొక్క ఆలోచనలు ఏమన్నా వస్తే వాటిని నిరోధించవద్దు, అవి మేకల్లాంటివి. ఈ 10 లక్షణాల్లో ఏదో ఒక లక్షణాన్ని నువ్వు తీసుకుని వేటినైనా అనుభూతి పొందుతూ నీ పులిలాంటి సాక్షితత్వంలో ఉంటూ పులిని ఎదురుగా తీసుకో, అవి ఏమన్నా వచ్చినాయి అంటే అలా కూర్చో ఊరికే కాసేపు అని చెబుతున్నాడు. ఇది మనకి 1వ అధ్యాయంలో 12వ శ్లోకం.